నమస్తే, welcome to Divvittam YouTube channel. ఈరోజు వీడియోలో మహాపెరియవ.blog నుండి శ్రీ వెంకటాచలం ముత్తయ్య గారు చెప్పిన paramacharya స్వామివారి లీల మీ అందరి కోసం. అది 1974. paramacharya స్వామివారికి ఒక కంటిలో దృష్టిలోపం ఏర్పడింది. ఒక కన్ను దాదాపు పూర్తిగా లేకుండానే తమ అనుష్ఠానాలన్నీ వదలక కొనసాగిస్తున్నారు. మహాత్ములు తమకు కలిగిన శారీరక వైకల్యాలను అస్సలు లెక్క చేయరు. అటు తర్వాత కూడా స్వామివారి దినచర్యలో ఏమాత్రం తేడా కనపడలేదు. ప్రియ శిష్యుల బలవంతం మీద కంటి శస్త్రచికిత్సకు అంగీకరించారు స్వామివారు. దురదృష్టవశాత్తు చికిత్స పూర్తి ఫలితాన్ని ఇవ్వలేదు. అంతేకాక ఇక ఆ కంటికి ఎటువంటి చికిత్స చేయరాదు, చేసినా అది ఫలించదు. స్వామివారు ఆ వయసులో ఒక కంటితోనే గడుపుతున్నారు. కొద్ది కాలం తరువాత మరొక కన్నులో కూడా శుక్లాలు రావడం మొదలైంది. ఈ విషయం తెలిసి చాలామంది శ్రీమఠం భక్తులు, శిష్యులు స్వామివారిని కలిసి మీరు కంటి శుక్లాలకు చికిత్స తీసుకుంటే బావుంటుంది అని వేడుకున్నారు. స్వామివారు చిరునవ్వుతో తిరస్కరించారు. అవసరం లేదు, నేను ఒక్క కంటితోనే చంద్రమౌళీశ్వర పూజ చేస్తాను. అది చేయడానికి నాకు ఒక్క కంటి చూపు చాలు అని ప్రేమగా చెప్పారు. కానీ జయేంద్ర సరస్వతి స్వామివారు ఈ నిర్ణయాన్ని అంగీకరించలేదు. శస్త్రచికిత్సతో కంటి శుక్లాలను నయం చేసుకోవాలని పలుమార్లు విజ్ఞాపన చేశారు. చివరికి స్వామివారు కూడా అంగీకరించారు. ఈ సమయంలోనే మైలాపూర్లో ఉన్న ప్రముఖ న్యాయవాది శ్రీ కృష్ణమూర్తి ద్వారా DrBhadrinath స్వామివారికి దగ్గరయ్యారు. బద్రీనాథ్ చెన్నైలోని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో వైద్యులుగా పనిచేస్తున్నారు. వారికి వృత్తి పట్ల ఉన్న నిబద్ధత, సేవాభావాలను చూసి వారినే స్వామివారికి శస్త్రచికిత్స చేయించడానికి శ్రీమఠం అధికారులు నిర్ణయించారు. డాక్టర్ గారు మొదట జయేంద్ర సరస్వతి స్వామివారిని కలిసి మహాస్వామివారికి శస్త్రచికిత్స జరిగే విధానం గురించి వివరంగా తెలిపారు. సన్యాసులు ఆసుపత్రికి వచ్చి వైద్యం చేయించుకోరాదు మరియు నర్సులు, ఇతర సహాయకులు స్వామివారిని తాకకుండా షరతులు పెట్టారు మఠం వారు. డాక్టర్ గారు అంతా విని, నేను కూడా paramacharya స్వామివారి భక్తుణ్ణి, స్వామివారి ఆశ్రమ జీవితానికి ఏమాత్రం ఇబ్బంది కలగకుండా చూసుకుంటాను అని మాటిచ్చారు. శస్త్రచికిత్స జరిగేటప్పుడు కేవలం DrBhadrinath మాత్రమే ఉన్నారు. ఆయన తప్ప ఇతర ఆసుపత్రి సిబ్బంది ఎవరినీ అనుమతించలేదు. మరి శస్త్రచికిత్స సమయంలో డాక్టర్ గారికి సహాయకులుగా ఎవరున్నారు? శ్రీమఠంలో ఉన్న స్వామివారి సేవకులు కొందరికి సహాయకులుగా ఉండడానికి సరైన తర్పీదునిచ్చారు డాక్టర్ గారు. శస్త్రచికిత్సకు కావలసిన యంత్రాలను చెన్నై నుండి తెప్పించి kancheepuram లో ఉన్న ఒక కళ్యాణ మండపాన్ని ఆపరేషన్ థియేటర్గా మార్చారు. మొత్తం సిద్ధం చేసుకుని స్వామివారికి శస్త్రచికిత్స చేశారు. శస్త్రచికిత్స విజయవంతమైన ఆ కంటిని రోజు వైద్యులు పరీక్షించాలి. DrBhadrinath గారు రోజు ఉదయాన్నే చెన్నైలోని బయలుదేరి Kancheepuram చేరుకుని స్వామివారి కంటిని పరీక్షించి మందు పూసి కట్టుకట్టి చెన్నైకి వెళ్ళిపోయేవారు. ఒకరోజు గ్రహణం వచ్చింది. గ్రహణం గురించి తెలుసుకున్న బద్రీనాథ్ గారు కంగారు పడ్డారు. సాధారణంగా గ్రహణం పూర్తయిన తరువాత విడుపు స్నానం చేయడం పరిపాటి. అందున సన్యాసులు ఈ విషయంలో చాలా కఠినంగా ఉంటారు. ఇప్పుడు జరిగిన కంటి శస్త్రచికిత్సను లెక్క చేయక మహాస్వామివారు విడుపు స్నానం చేస్తే ఎలా అన్న ఆలోచన వారిని కలిచివేసింది. అంతే, వెంటనే కారులో kancheepuram బయలుదేరారు. సాధారణంగా వచ్చే సమయం కన్నా ఇంత తెల్లవారుజామునే మఠం ముందర డాక్టర్ గారి కారును చూసి మఠం పండితులు, పరిచారకులు సాధారణ సమయం కంటే ఇవాళ ఇంత ఉదయాన్నే వచ్చారు డాక్టర్ గారు అని ఆశ్చర్యపోయారు. మఠం అధికారుల అనుమతితో paramacharya స్వామివారి ముందు నిలబడ్డారు. స్వామివారికి సాష్టాంగం చేసి ఏమీ మాట్లాడకుండా స్వామివారి ముందు నిలబడ్డారు. ఇంత ఉదయాన్నే రావడానికి గల కారణం ఇంకా ఎవరికీ తెలియదు. అంతలోనే స్వామివారు చిరునవ్వు నవ్వుతూ రెండు చేతులు పైకెత్తి ఆశీర్వదిస్తూ, నేను స్నానం చేస్తానని భయపడ్డావా అని అడిగారు. చెన్నై నుండి ఇంత ఉదయాన్నే వచ్చి విషయాన్ని స్వామివారికి ఎలా చెప్పాలా అని ఆలోచిస్తూ నిలబడ్డ డాక్టర్ గారు స్వామివారి మాటలను విని నిశ్చేష్టులై, అవును స్వామి, కంటికి శస్త్రచికిత్స ఈ మధ్యనే కదా జరిగింది. ఇప్పుడు స్వామివారు గ్రహణ స్నానం చేస్తే ఆ కంటికి కాస్త సమస్య రావచ్చు. అందుకే స్వామివారు స్నానం చేయరాదని విన్నవించడానికి వచ్చాను అని కంగారు పడుతూ తెలిపారు. గ్రహణం విడిచిన వెంటనే విడుపు స్నానం చేయాలని శాస్త్రాలు చెబుతున్నాయి. కానీ నేను స్నానం చేయలేదు. మరి నేను ఎలా శుద్ధి చేసుకున్నాను? మన శాస్త్రాల్లో మంత్రస్నానం అన్న విషయం ఉంది. ఆ ప్రకారంగా నేను స్నానం చేశాను. ఇలా చేయడం నా కంటి చూపు కోసమో మరొకదానికోసమో కాదు. నువ్వు ఇప్పుడిప్పుడే మంచి పేరు తెచ్చుకుంటున్న వైద్యుడివి. ఏ కారణం చేత నీ అభివృద్ధికి ఆటంకం కలగరాదని ఇలా మంత్రస్నానం ఆచరించాను అని తెలిపారు స్వామివారు. తడి కళ్ళతో మరొకసారి స్వామివారికి సాష్టాంగం చేశారు డాక్టర్ గారు. మహాస్వామివారిని ఏకాంతంగా దర్శనం చేసుకోవడమే గొప్ప భాగ్యం. అటువంటిది స్వామివారికి శస్త్రచికిత్స చేసే భాగ్యాన్ని పొందిన డాక్టర్ బద్రీనాథ్ గారు ఎంతటి ధన్యులు! కాలాంతరంలో doctor Badrinath Shankar Matham medical research foundation sankaranetralaya అధ్యక్షులుగా ఎన్నుకోబడి మఠానికి ఎంతో సేవ చేశారు. వారి ఆధ్వర్యంలో sankaranetralaya ఎన్నో శాఖలుగా విస్తరించి సమాజ సేవలో ఎంతో ఎత్తుకు ఎదిగింది. వారు 2023 నవంబర్ 21న తమ 83వ ఏట paramacharya పదం చేరుకున్నారు. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీచంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం.